July 1న జాతీయ వైద్యుల మరియు చార్టర్డ్ అకౌంటెంట్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని భద్రాచలం ITDA రోడ్లో గల స్థానిక రూప స్కూల్ నందు డాక్టర్స్ డే మరియు చార్టెడ్ అకౌంట్స్ డే విద్యార్థులచే ఘనంగా నిర్వహించారు. ఈ సొసైటీలో మన అందరి ప్రాణాలు కాపాడే డాక్టర్స్ సన్మానించుకోవడం నిజంగా మన అందరి అదృష్టం. అదే విధంగా చార్టెడ్ అకౌంటెంట్స్ ని సన్మానించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా రూపా స్కూల్లోని చిన్నరుల సమక్షంలో doctor Spandana, doctor Pavan Reddy, doctor Sabitha Reddy, doctor Srikanth Reddy, doctor Neeraja Reddy, doctor Ram Naik, doctor Sai Tej Reddy, doctor Mounika Reddy, CA. Bala Sri Krishna Mahender chartered accountants ని సన్మానించుకోవడం జరిగింది. పిల్లలు ప్రేరణ పొంది భవిష్యత్తులో వారు కూడా డాక్టర్స్గా, చార్టెడ్ అకౌంట్స్గా అవ్వాలని లక్ష్యాలుగా నిర్దేశించుకుంటారని ఈరోజు మా రూపా స్కూల్లో వీరిని సన్మానించటం జరిగిందని డైరెక్టర్ మరియు principal madam P Sri Mahalakshmi madam గారు ప్రసంగంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్స్, పిల్లలు, తల్లిదండ్రులు మరియు అధ్యాపక బృందం పాల్గొన్నారు.
ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా, ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా, పొగడరాని తల్లి భూమి భారతిని, పొగడరాని తల్లి భూమి భారతిని, నిలుపరాని జాతి నిండు గౌరవము. ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కిన ఎవ్వరెదురైనా. ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ బలమో జనియించినాడవి స్వర్గఖండమున, ఏ మంచి పువ్వులన్ ప్రేమించినావో నిను మోసే ఈ తల్లి కనక గర్భమున. ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా.
లేదురా ఇటువంటి భూదేవి ఎందు, లేరురా మన వంటి పౌరులింకెందు. సూర్యుని వెలుతురుల్ సోకునందాక, ఓడల జెండాలు పాడునందాక. ఏ దేశమేగిన ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కిన ఎవ్వరెదురైనా. తమ తపస్సుల్ ఋషులు ధారపోయంగా శౌర్యహారము రాజచంద్రుల.
నేను డాక్టర్ స్పందన అండి. ఓకే, నేను డాక్టర్ స్పందన, గైనకాలజిస్ట్, జీవన్ హాస్పిటల్. ఈ రూపా బీస్ బిజీ బీ స్కూల్లో ఈరోజు డాక్టర్స్ డే సెలబ్రేట్ చేసుకోవడానికి మేము అందరం డాక్టర్స్ వచ్చాము. ఈ చిన్న పిల్లలందరూ చాలా వెల్కమింగ్గా విషెస్ చెప్పారు. Thank you so much kids. మీరందరూ కూడా ఇలాగే డాక్టర్స్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you Mahalakshmi ma'am for inviting us and treating us today special. Thank you so much one and all. Happy Doctors Day to all the doctors.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఈ డాక్టర్స్ డే కోసం మమ్మల్ని అందరిని ఆహ్వానించిన రూపా బిజీ ప్లే స్కూల్ మేనేజ్మెంట్కి మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ పిల్లలకి ఎంతో ఫ్యూచర్ ఉండి చాలామంది డాక్టర్స్ రావాలని కోరుకుంటున్నాం. Thank you, thank you.
ఏ చేతేరా ఏ కొత్త కొత్త.